హాయ్ హలో నమస్తే, welcome back to Vinnisha Kitchen. నేను మీ వినీష. ఈ రోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు ఎప్పుడైనా కేక్ని తిని ఉండొచ్చు లేదా రసమలైని తిని ఉండొచ్చు, కానీ కేక్ విత్ రసమలై ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే తప్పకుండా ఈ వీడియోని అయితే ఇప్పుడే సేవ్ చేసుకోండి. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు దీన్ని అయితే చేసి పెట్టండి, వాళ్ళైతే ఫిదా అవ్వాల్సిందే. మరి ఈ కేక్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బాండీలోకి 1 లీటర్ వరకు పాలను తీసుకుందామండి. నేనైతే అమూల్ గోల్డ్ పాలను అయితే తీసుకున్నాను. ఇందులో చాలా క్రీమ్ ఉంటుంది, అందుకని నేను ఈ పాలను అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన పాలని మీరు కూడా తీసుకోవచ్చు. అవి మరిగేలోపు మనము ఒక బౌల్లోకి కొంచెం అంతా బటర్ని కరిగించి వేసుకున్నానండి. ఇందులోకి 1 కప్పు వరకు పాలను కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇందులోకి 1 కప్పు వరకు పంచదార పొడిని కూడా వేసేసుకున్నాను. పంచదారని మనం మిక్సీలో వేసుకుంటే పౌడర్ అయిపోతుంది కదండి, దాన్ని అయితే మనం యూజ్ చేసేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి 1 కప్పు వరకు మైదాని కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, చిటికెడంతా బేకింగ్ సోడాని, కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకున్నానండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. నేనైతే వెనీలా ఎసెన్స్ అయితే యూజ్ చేశాను. ఇలా దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాం. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మనం కేక్ బౌల్కి కొంచెం అంత బటర్ని అప్లై చేసేసుకుందాం. ఇందులోకి మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని వేసేసుకుందామండి. దీన్ని 2 సార్లు బాగా ట్యాప్ చేసి స్పూన్తో కొంచెం ఎయిర్ బబుల్స్ రాకుండా ఇలా మిక్స్ చేసుకుందాం. ఒక పెనం మీద స్టాండ్ పెట్టుకుని మరొక పెనాన్ని కేక్ బ్యాటర్ మీద పెట్టుకుందాం. 30 మినిట్స్ తర్వాత అది కుక్ అయిపోతుంది. ఈలోపు మనం పాలను చూద్దాం. పాలు బాగా మరిగిపోయాయండి. ఇలా కొంచెం పాలు ఒక పొంగొచ్చాక ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోకి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని ఒక చిన్న బౌల్లో వేసుకుందామండి. ఇందులోకి నేను కొంచెం అంతా పాల పౌడర్ని కూడా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే రెండో స్పూన్ కూడా కార్న్ఫ్లవర్ని కానీ మీకు ఇష్టమైన కస్టర్డ్ పౌడర్ని కానీ వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం మరుగుతున్న పాలల్లో వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే దాన్ని కూడా యూజ్ చేయొచ్చు.
సిమ్లో పెట్టుకుని పాలని కొంచెం చిక్కబడే వరకు ఇలా మరగనిద్దాం. ఇందులోకి నేను షుగర్ పౌడర్ని ఒక కప్పు వరకు వేసుకున్నాను. మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఈజీగా కరిగిపోతుందని నేనైతే పౌడర్ చేసి వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీని, మనకి కావాల్సినన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర అవైలబుల్లో ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ నేను వేసేసుకోండి. పాలు బాగా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. మన పాలు అయితే రెడీ అయిపోతాయి. ఈ పాలైతే చిక్కబడిపోయాయి. వీటిని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మన కేక్ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి చూసేద్దాం.
నాన్నగారు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా.
చూడండి, కేక్ పూర్తిగా రెడీ అయిపోయింది.
అమ్మ నా మీద చాలా కోపంగా ఉంది.
దీన్ని డిమోల్డ్ చేసేసుకుందాం.
కానీ కొడుకైతే ఏమిటి? ఎవరైతే ఏమిటి? అలా సరే, ఇప్పుడు ఎందుకు ఇంత భయంకరంగా మారిపోయారు?
ఇదంతా అతని మెడలో ఉన్న కిరాతకుడు, అలాగే కఠిన హృదయం గలవాడు. అందుకే అతనికి భయంకరమైన రూపం.
కేక్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక చాక్ కానీ ఒక ఫోర్క్ కానీ తీసుకుని దీనికి హోల్స్ చేసుకుందామండి. మనం వేసే పాలు లోపలికంటూ చేరడానికి సహాయపడతాయి అన్నమాట. మనం చేసి పెట్టుకున్న రసమలై పాలను దీని మీద వేసేసుకుందాం.
నా రాజ్యంలోకి వస్తే అది కూడా అకస్మాత్ సహాయం కోసం పిలవాలి.
అంతేనండి. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే కేక్ విత్ రసమలై చాలా యమ్మీగా రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.